హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. జూనియర్ లెక్చరర్ పోస్టుకు నోటిఫికేషన్ అయితే వదిలారండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజీలలో ఖాళీగా ఉన్న జూనియర్ లెక్చరర్ పోస్టు భర్తీకి ఏపీపీఎస్పీ నోటిఫికేషన్ జారీ చేసిందండి. ఖాళీలో అర్హత, పే స్కేలు తదితర వివరాలు వచ్చేసి జనవరి 31లోగా ఏపీపీఎస్పీ వెబ్సైట్ అందుబాటులో ఉంచుతామని కమిషనర్ కార్యదర్శి ప్రదీప్ కుమార్ గురువారం ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగిందండి. అలాగే ఒక జూనియర్ లెక్చరర్ పోస్టులు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, అలాగే లెక్చరర్గా మీరు జాయిన్ అవ్వాలని తప్పకుండా ఈ యొక్క వెబ్సైట్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి. ఈ లింక్ ద్వారా మీరు అప్లికేషన్ పొందుకొని మీరు జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి.